నమస్తే, welcome to Prime nine News. నేను మీ బ్రహ్మనాయుడు. నియోజకవర్గాల రాజకీయ స్థితిగతులను మీ ముందు ఆవిష్కరించే మా ఊరి రాజకీయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మా ఊరి రాజకీయం కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందినటువంటి పి గన్నవరం నియోజకవర్గం చూద్దాం. పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి స్థానిక రాజకీయ స్థితిగతులతో పాటు ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థుల బలాబలాలు ఏంటో ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ ప్రధానంగా పోటీ పడుతున్నటువంటి ఆ రెండు ప్రధాన పార్టీలు కనుక చూస్తే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రెండు జనసేన. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఇక్కడ పోటీ చేస్తూ ఉంది. జనసేన అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ ఇక్కడ బరిలో ఉన్నారు. అదేవిధంగా విప్పర్తి వేణుగోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి వీరిద్దరూ కూడా మొట్టమొదటిసారి ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ఇది రిజర్వ్డ్ నియోజకవర్గంగా ఉంది, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందినటువంటి పి గన్నవరం నియోజకవర్గం. అయితే దీనికి సంబంధించినటువంటి అభ్యర్థుల బలాబలాలు ఏంటో ఒకసారి కనుక పరిశీలిద్దాం. పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థి జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి గిడ్డి సత్యనారాయణ బలాలు కనుక ఒకసారి పరిశీలిస్తే ఉన్నత విద్యావంతుడు, అదేవిధంగా పోలీస్ అధికారిగా అనేక ప్రాంతాల్లో సేవలు అందించడం. గిడ్డి సత్యనారాయణ ఉన్నత విద్యావంతుడిగా ఉన్నారు. అదేవిధంగా పోలీస్ అధికారిగా ఆయన సేవలు అందించారు. ఆయన రాజకీయ అరంగేట్రం చేసే నాటికి హైదరాబాద్లో ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఈయన అకౌంట్ ఆఫీసర్గా కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో గిడ్డి సత్యనారాయణకి పెద్ద ఎత్తున పరిచయాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తిగా గుర్తింపు. పోలీస్ అధికారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో ఆయన సేవలు అందించినటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకించి చెప్పాలంటే గ్రేటర్ హైదరాబాద్ సిటీలో ఆయన పోలీస్ కమిషనర్ కార్యాలయంలో అకౌంట్ ఆఫీసర్గా పనిచేశారు. ఆయన సంతకం పెడితేనే హోంగార్డు దగ్గర నుంచి కూడా కమిషనర్ వరకు కూడా జీతం వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఆ స్థాయి అధికారిగా ఈయన పనిచేసిన పరిస్థితి ఉంది. సో ఆ స్థాయి అధికారిగా పనిచేశారు కాబట్టి గిడ్డి సత్యనారాయణకి పూర్తి స్థాయి అవగాహన చట్టాల మీద, అదేవిధంగా అటు రెవెన్యూ సంస్థల మీద, పోలీస్ డిపార్ట్మెంట్ల మీద ఈయనకి పూర్తి స్థాయి అవగాహన ఉందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈయనకి బలంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తిగా గుర్తింపు. ఒకసారి మాట ఇస్తే ఖచ్చితంగా చివరి నిమిషం వరకు కూడా ఆ మాట మీద నిలబడేటువంటి అధికారిగా గిడ్డి సత్యనారాయణ పోలీస్ డిపార్ట్మెంట్లో పేరు తెచ్చుకున్నారు. సో అదే కమిట్మెంట్ ఆయన రాజకీయ అరంగేట్రం చేసిన దగ్గర నుంచి కూడా రాజకీయాల్లో కొనసాగుతూ వచ్చారు. ఇవన్నీ కూడా గిడ్డి సత్యనారాయణకి పాజిటివ్ పరిస్థితులు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెద్ద ఎత్తున పరిచయాలు, పలుకుబడులు, అన్ని సామాజిక వర్గాల్లో మంచి సంబంధాలు, దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎంతోమంది ఐపీఎస్లు, ఐఏఎస్లు, అదేవిధంగా పోలీస్ అధికారులు, అదేవిధంగా ప్రత్యేకించి చెప్పాలి అంటే రాజకీయ నాయకులు, మంత్రులు, వీళ్ళందరితోటి ఈయన పోలీస్ అధికారిగా పనిచేసే దగ్గర నుంచే ఈయనకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రస్తుతానికి ఈయనకి అతి పెద్ద బలంగా చెప్పుకోవచ్చు, ఒక పాజిటివ్ వాతావరణంగా చెప్పుకోవచ్చు. సో అన్ని సామాజిక వర్గాలతోటి పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి అటు ఎస్సీ, అదేవిధంగా బీసీ, ప్రత్యేకించి చెప్పాలంటే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలతోటి, ఓటర్లతోటి, ప్రజానీకంతోటి ఇక్కడ గిడ్డి సత్యనారాయణకి మంచి సత్సంబంధాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓర్పు, సహనం కలిగినటువంటి నేతగా గిడ్డి సత్యనారాయణని పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా గిడ్డి సత్యనారాయణకి ఆ ఎన్నికల్లో చాలా పాజిటివ్ వాతావరణాన్ని కలుగజేస్తున్నటువంటి అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా గిడ్డి సత్యనారాయణ గెలుపుకి బలంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూస్తే నియోజకవర్గంలో జనసేన పార్టీ బలంగా ఉండటం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం జనసేన పార్టీ ముప్పై ఆరు వేల ఓట్లను సాధించినటువంటి పరిస్థితి ఉంది. జనసేన పార్టీ ముప్పై ఐదు వేల ఓట్లు సాధించినటువంటి నియోజకవర్గాల్లో పి గన్నవరం చెప్పుకోవచ్చు. అయితే నియోజకవర్గానికి సంబంధించి ఆ తర్వాత తదనంతర కాలంలో ఇన్ఛార్జి యాక్టివ్గా లేనప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలిచినటువంటి నియోజకవర్గంగా పి గన్నవరం నియోజకవర్గానికి పేరుంది. మెగా అభిమానులకు పి గన్నవరం నియోజకవర్గం ఒక అడ్డాగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి చెప్పాలంటే కోనసీమ జిల్లా కింద ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి మెగా అభిమానులు పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి ఉంది మొదటి నుంచి కూడా. సో ఇవన్నీ కూడా గిడ్డి సత్యనారాయణకి కలిసి వచ్చేటువంటి అంశాలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలను సమన్వయపరచడంలో విజయవంతం అవటం. ఇంకో ప్రత్యేకంగా చెప్పాలి అంటే గిడ్డి సత్యనారాయణ అటు టీడీపీని, బీజేపీని జనసేనతోటి సమన్వయపరచడంలో ఇక్కడ గిడ్డి సత్యనారాయణ విజయం సాధించారని చెప్పుకోవచ్చు. ఈ పి గన్నవరం నియోజకవర్గం గురించి చెప్పాలి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మొట్టమొదట ఇక్కడ తెలుగుదేశం పార్టీ మహాసేన రాజేష్ని అభ్యర్థిగా ప్రకటించింది. ఆ తర్వాత తదనంతర కాలంలో మహాసేన రాజేష్ తన అభ్యర్థిత్వాన్ని విరమించుకున్నారు. ఆయన ప్లేస్లో ఇక్కడ జనసేన పార్టీ ఇక్కడ తన అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ ప్రకటించింది. అయితే మహాసేన రాజేష్ లాంటి నేతలను ప్రకటించినప్పటికీ కూడా, వారు విరమించినప్పటికీ కూడా విరమించుకున్నప్పటికీ కూడా వారి ప్లేస్లో గిడ్డి సత్యనారాయణ లాంటి నేతని ప్రకటించిన తర్వాత ఎక్కడా కూడా చిన్న అవాంతర సంఘటనలు ఎక్కడా కూడా జరగలేదు అంటే ఇది ఖచ్చితంగా గిడ్డి సత్యనారాయణకు ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహాసేన రాజేష్కి ఖచ్చితంగా రాజేష్ అంటే తెలియని వ్యక్తులు ఉండరు. అలాంటి మహాసేన రాజేష్కి సీటు నిరాక అంటే నిరాకరణ అని చెప్పుకోవాలి, లేదా ఆయనంతటికైనా విరమించుకున్నారు, పార్టీ కోసం పనిచేస్తారని చెప్పుకోవాలి. ఆయన ప్లేస్లో ఆయనకి ఇచ్చినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా పి గన్నవరం నియోజకవర్గంలో పార్టీలు అన్ని పార్టీలు అటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా సమన్వయపరిచి మూడు పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ గిడ్డి సత్యనారాయణకి సహకరిస్తున్నాయంటే ఖచ్చితంగా ఆయన మంచితనం అని చెప్పుకోవచ్చు, అదేవిధంగా ఆయన గొప్పతనం అని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా గిడ్డి సత్యనారాయణకి ఈ నియోజకవర్గంలో కలిసి వచ్చేటువంటి అంశాలుగా ఉన్నాయి. అదేవిధంగా కనుక చూస్తే నియోజకవర్గంలో జనసేన పార్టీ బలంగా ఉండటం, నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలను సమన్వయపరచడంలో ఇక్కడ గిడ్డి సత్యనారాయణ విజయం సాధించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూస్తే ఆర్థికంగాను బలమైనటువంటి వ్యక్తి అవటం, అంటే గిడ్డి సత్య గిడ్డి సత్యనారాయణ తండ్రి గారు మొదటి నుంచి కూడా అక్కడ ఆ నియోజకవర్గంలో భూస్వామిగా పేరుంది. మొదటి నుంచి కూడా వారి కుటుంబం ఆర్థికంగా బలమైనటువంటి కుటుంబం అని చెప్పుకోవచ్చు. సో ఆ ఆర్థికంగా ఈయనకి ఎలాంటి లోటు లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇది కూడా ఈ ఎన్నికల్లో ఈయనకి ఒక పాజిటివ్ కోణంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే చిట్టిబాబు కాంగ్రెస్ నుంచి పోటీ చేయడంతో వైసీపీ ఓట్లు చీలి జనసేన మెజార్టీ పెరగటం. ఇక్కడ పి గన్నవరం నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా పి గన్నవరం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా నుంచి గెలిచినటువంటి ఇక్కడ కొండేటి చిట్టిబాబు కొండేటి చిట్టిబాబుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొమ్మనుకున్న పొగపెట్టింది. కొండేటి చిట్టిబాబుకి టికెట్ నిరాకరించింది. సో ఇక్కడ ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు. ఆయన నామినేషన్ రోజు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ప్రజానీకం వచ్చారు. అదేవిధంగా సాక్షాత్తు షర్మిల, వైఎస్ షర్మిల పిసిసి అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల సైతం కూడా పి గన్నవరం నియోజకవర్గం వచ్చారు. పెద్ద ఎత్తున కొండేటి చిట్టిబాబు బ జనాన్ని బల ప్రదర్శన కూడా చేసిన పరిస్థితి ఉంది. సో ఆయన ఇక్కడ పెద్ద ఎత్తున ఓట్ బ్యాంక్ కూడా చీరుస్తూ ఉన్నారు. దాదాపు ఏడు నుంచి పదివేల ఓట్లు కూడా ఇక్కడ కొండేటి చిట్టిబాబు చీల్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు చీలుస్తున్నారు కాబట్టి సో ఇది జనసేన పార్టీ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణకి చాలా ప్లస్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆయన మెజారిటీ కూడా పెరిగే పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గిడ్డి సత్యనారాయణకి సంబంధించి బలహీనతలు కనుక ఒకసారి చూస్తే మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు, అంటే ఈయన ఇప్పటివరకు కేవలం పోలీస్ అధికారిగా ఉన్నారు. మొట్టమొదటిసారి ఈయన ఎన్నికల బరిలో దిగారు. సో ఇంత ఇంతకుముందు ఎక్కడా కూడా ఎలాంటి స్థానిక సంస్థలు ఎక్కడా కూడా పోటీ చేసిన అనుభవం లేదు. మొట్టమొదటిసారి స్టార్టింగ్ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గిడ్డి సత్యనారాయణ పేరుతో డమ్మీ నామినేషన్లు ఉంటాం. దాదాపు రెండు మూడు డమ్మీ నామినేషన్లు ఆయన పేరుతో ఉన్న పరిస్థితి ఉంది. అందులో ఒక నామినేషన్ విత్డ్రా చేయించిన పరిస్థితి ఉంది. సో మిగతా కొన్ని నామినేషన్లు కూడా ఉన్న పరిస్థితి ఉంది. అవి కొంత ఇబ్బందికర పరిస్థితి ఉన్నాయి. సో ఇప్పటికే జనసేన పార్టీ ఆ డమ్మీ నామినేషన్లు అబ్జర్వ్ చేసిన పరిస్థితి ఉంది. ఏదైనా ఏదేమైనప్పటికీ కూడా ఆయన మీద కొంత కుట్ర జరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. సో అది కొంత మైనస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అధికార పార్టీకి ఆర్థిక మూలాలు బలంగా ఉంటాం. ఇక్కడ గిడ్డి సత్యనారాయణ ఆర్థికంగా బలవంతుడైనప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా బలంగా ఉంది. సో వైకాపా అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి ఆర్థిక ఆర్థికంగా పెద్ద ఎత్తున వారందరికీ కూడా సహాయం చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇది గిడ్డి సత్యనారాయణ కొద్దిగా మైనస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి గన్నవరానికి సంబంధించి విప్పర్తి వేణుగోపాల్, ఆయనకు సంబంధించిన బలాలు కనుక ఒకసారి పరిశీలిస్తే జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి ఉంటాం. సో ఈయన ఆల్రెడీ నియోజకవర్గ ప్రజలకి పూర్తి స్థాయిగా సుపరిచితులని చెప్పుకోవచ్చు. ఈయన కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పనిచేస్తున్నారు. ఈయనకి ఇది ఒక పాజిటివ్ కోణంగా చూడొచ్చు. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలు ఉంటాం. అదేవిధంగా అధికార పార్టీ అభ్యర్థి కావడం, అధికార పార్టీ అభ్యర్థి అయినందువల్ల ఇక్కడ విప్పర్తి వేణుగోపాల్కి ఇది కొంత కలిసి వచ్చేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు.
మొత్తానికి చూస్తే వైకాపా అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ బలహీనతలు చూస్తే వైసీపీపై విపరీతమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఉండటం, ఇది ఇక్కడ ఈయనకి మైనస్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొండేటి చిట్టిబాబుని మోసం చేశారనే అభిప్రాయం దళిత వర్గాల్లో ఉండటం. ఈ పీ గన్నవరం నియోజకవర్గం అనేది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా ఉంది. సో ఇక్కడ దళిత సామాజిక వర్గ ఓట్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఆల్రెడీ దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొండేటి చిట్టిబాబుని చివరి నిమిషం వరకు ఉంచుకొని పొమ్మనకుండా పొగబెట్టి కొండేటి చిట్టిబాబుకి టికెట్ ఇవ్వలేదనేటువంటి అభిప్రాయం నియోజకవర్గంలో దళితుల్లో పెద్ద ఎత్తున ఉంది. సో ఇప్పుడు ఇది ఆయనకి కొంత మైనస్గా ఉండేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో వైకాపా ఓటు బ్యాంకుకు భారీగా గండిపట్టం. దాదాపు ఏడు వేల నుంచి పదివేల ఓట్లు కొండేటి చిట్టిబాబు చీల్చేటువంటి పరిస్థితులు ఇక్కడ చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్గా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి ఇదంతా కూడా విప్పర్తి వేణుగోపాల్కి కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఈ నియోజకవర్గంలో చూడవచ్చు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి కూడా నియోజకవర్గాన్ని ఏమాత్రం అభివృద్ధి చేయలేకపోవటం, ప్రజలకి అందుబాటులో ఉండకపోవటం, ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా ప్రజల అవసరాలకు అందుబాటులో ఉండలేకపోయారనేటువంటి ఒక అభియోగం అయితే ఇక్కడ విప్పర్తి వేణుగోపాల్ మీద పీ గన్నవరం నియోజకవర్గం ప్రజలకైతే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇవి ఈ అంశాలన్నీ కూడా ఇక్కడ విప్పర్తి వేణుగోపాల్కి కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఈయన ఎదుర్కొంటున్నట్టు అయితే చాలా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఫైనల్గా కనుక చూస్తే పీ గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ జనసేన రెండు పార్టీల ఓటు బ్యాంక్ దాదాపు ఎనభై వేల పైచిలుకు ఓటు బ్యాంక్ ఉంది. అదేవిధంగా Y S R Congress party vote bank దాదాపు అరవై ఏడు వేల ఓట్లతో అప్పుడు కొండేటి చిట్టిబాబు ఇక్కడ వైకాపా అభ్యర్థిగా గెలిచారు. సో ఇక్కడున్న పరిస్థితులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్నటువంటి విపరీతమైన వ్యతిరేకత, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణకు ఆ ప్రజల్లో ఉన్నటువంటి బలం, టీడీపీ జనసేన బీజేపీ కూటమి యొక్క గ్రాఫ్, ఈ పరిస్థితులన్నీ కూడా స్పష్టంగా కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ గిడ్డి సత్యనారాయణ చాలా స్పష్టమైనటువంటి మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఆ దీనికి తోడు కొండేటి చిట్టిబాబు దాదాపు ఏడు వేల నుంచి పదివేల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లనైతే చీల్చేటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఇక్కడ వైకాపా అభ్యర్థి దాదాపు వైకాపా అభ్యర్థి మీద జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ భారీ మెజార్టీతోటి పీ గన్నవరం నియోజకవర్గంలో గెలిచే పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మరి ఇది చూశారు కదా పీ గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ స్థితిగతులు. మరొక నియోజకవర్గం గురించి మరొక ఎపిసోడ్లో మళ్ళీ చూద్దాం. చూస్తూనే ఉండండి, keep watching Prime nine News.